అందరికీ నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక షేర్ చేసే ప్రయత్నం చేయండి. యూట్యూబ్ అనాలిసిస్ ఏం చెప్తా ఉన్నాయంటే సబ్స్క్రైబ్ చేయకుండానే మీరు చూస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నది. దయచేసి అంత పని మాత్రం చేయొద్దు. ప్రజలను చైతన్యవంతులు చేయడానికి నా వంతు కృషిగా నేను ట్రై చేస్తా ఉన్నా. మీ వంతు కృషిగా ఒక సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ యొక్క మొన్న కనుక పెట్టిన వీడియోలలో కొంచెం వ్యూస్ కూడా చాలా తక్కువ రావడం జరుగుతూ ఉన్నది. మీ వంతు కృషి ఒక్క వీడియో చూస్తూ ఉంటే దానికి ఒక లైక్ చేయండి, అంతే. లైక్ చేస్తే యూట్యూబ్ ఇంకా ఎక్కువ మందికి రికమెండ్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దయచేసి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ మాత్రం మర్చిపోకండి. మీతో ఉన్న ఫ్రెండ్స్కి కూడా చెప్పే ప్రయత్నం చేయండి. రైట్, మనం వార్తలోకి వెళ్దాం. ఇక తెలంగాణలో సీతక్క గారు ఏం చెప్తా ఉన్నారు అంటే పేదరిక నిర్మూలనే లక్ష్యంగా కేరళలో ఒక పథకం స్టార్ట్ చేసిర్రు. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మన తెలంగాణలో పెడదామని చెప్పి ప్లాన్ చేస్తున్నారట. మరి అయ్యే పనేనా, ఇంప్లిమెంట్ చేసే పనేనా, ఇంప్లిమెంట్ చేయడానికి వీళ్ళు కసరత్తు చేస్తారా, ఇంప్లిమెంట్ చేస్తారా ఫస్ట్ వీళ్ళు అని దాని మీద మాట్లాడుకుందాం. తెలంగాణలో పేదరిక నిర్మూలనకు సరికొత్త పథకం, కేరళ స్ఫూర్తితో ప్రత్యేక సర్వే, అత్యంత పేదలను గుర్తింపే లక్ష్యం, రంగంలోకి మహిళా స్వయం సహాయక సంఘాలు, ఈ మేరకే మంత్రి సీతక్క ప్రకటన. రైట్. అత్యంత కటిక దరిద్రులు మాత్రం మన తెలంగాణలో ఎవరు లేడు. ఓపెన్గా చెప్పాలంటే వీళ్ళు పథకాలు కేవలం చెప్పుడు వరకే తప్ప దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మాత్రం ముందుకు రారు. పేపర్ల ప్రకటనల వరకే వీళ్ళు చేసేది, కానీ ఇంప్లిమెంట్ చేసి అర్హులను గుర్తించి ఆ పథకాలను పంపిణీ చేసేది మాత్రం ఉండదు. నేను ఎందుకు అంటున్నా అంటే యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తా అని చెప్పి రాజీవ్ యువ వికాసం పెట్టిర్రు. ఒక నెల రోజులు అదే నడిచింది. అప్లికేషన్ ప్రాసెస్లు, క్యాస్ట్లు తీసుకోవడాలు, ఇన్కమ్ తీసుకోవడాలు, రేషన్ కార్డులు అప్లై చేయడాలు, ఇదే నడిచింది. అప్లికేషన్ చేసుకున్న తర్వాత దాన్ని మర్చిపోయారు. ప్రభుత్వం ఏర్పడ్డాక ఫస్ట్ 15 ఆగస్టు వచ్చింది. అప్పుడు రాజీవ్ యువ వికాసం స్కీము ఇంప్లిమెంట్ చేస్తారు అని చెప్పి అనుకున్నారు చాలా మంది. వీళ్ళు కూడా అదే చెప్పారు ప్రభుత్వం పెద్దలు, కానీ అది అటుకెక్కించారు. మళ్ళీ సెకండ్ 15 ఆగస్టు వచ్చింది, దాని మీద ప్రస్తావించలేదు, ఏం లేదు. ఇక వీళ్ళు చెప్పుకుంటూ పోతా ఉన్నారు, పథకాలు పెడతా ఉన్నారు, కానీ ఇంప్లిమెంట్ చేయడానికి మాత్రం రాలేదు. ఇది వరకు కేసీఆర్ గారు దళిత బంధు పెడితే ఆ దళిత బంధును కూడా వీళ్ళు స్టాప్ చేసిర్రు. కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో నెగిటివిటీ రావద్దు అని చెప్పి కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ రిలీజ్ చేసిర్రు. కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో మొత్తం అకౌంట్లో ఫ్రీజ్ చేసేసిండ్రు. కలెక్టర్ అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం హోల్డ్లో పెట్టేసిర్రు. అది కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. అది ఇంప్లిమెంట్ చేస్తే చాలామంది యువతకు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపాధి పొందే అవకాశం కూడా ఉన్నది. కానీ అది ఇంప్లిమెంట్ చేయలేదు. రాజీవ్ యువ వికాసంతో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, మొబైల్ టిఫిన్ సెంటర్స్, వ్యవసాయ పరికరాలు, ఇతర ఏదైనా చిన్న చిన్న స్ట్రీట్ వెండర్ షాప్స్, ఇతర ఏదైనా పెట్టుకోవడానికి అవసరానికి అమౌంట్ కావాలి కాబట్టి రాజీవ్ యువ వికాసం ద్వారా సబ్సిడీ లోన్లు ఇచ్చి మేము యువతకు ఎంకరేజ్ చేస్తాం, యువతను బిజినెస్ వైపు మారుస్తాం, యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాము అని చెప్పి ఓ పెద్ద డప్పులే డప్పులు కొట్టిండ్రు. కానీ దాన్ని అటుకెక్కించిండ్రు, దాని ధ్యాస లేదు, దాని మాట లేదు. ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ ఏం లేదు, బూతులే నడుస్తూ ఉన్నాయి, బూతుల రాజ్యం నడుస్తూ ఉన్నది. ఏదైనా ప్రశ్నిస్తే ఈడీ కేసులు నడుస్తూ ఉన్నాయి, సీటు విచారణలు నడుస్తూ ఉన్నాయి, ఇవే నడుస్తూ ఉన్నాయి. కానీ వీళ్ళు ఏదైతే అనుకున్న విజన్ ఉందో ఆ విజన్ను మాత్రం పబ్లిక్లో తీసుకుపోవడానికి బాగా వెనుకబడి ఉన్నారు వీళ్ళు. వీళ్ళతో అవ్వడం లేదు అసలు. అందుకే తెలంగాణలో పేదరిక నిర్మూలనకు సరికొత్త పథకం అనడంగానే నాకు కొత్తగా అనిపించింది, కానీ ఇది ఇంప్లిమెంట్ కాదు అని అనిపిస్తూ ఉన్నది. మన తెలంగాణలో పక్కాగా కటిక దరిద్రుడైతే ఎవరు లేడు. అడుక్కుంటాం దగ్గర కూడా జేబులో 10,000 రూపాయల కట్టు ఉంటుంది, పక్కా ఉంటుంది. కేవలం వీళ్ళు చెప్పడం కొరకే ఈ పథకాలు, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికే ఈ పథకాలు, అంతే. ఇంప్లిమెంట్ చేయడానికి కాదు, ప్రజలకు తీసుకుపోయి ఇవ్వడానికి కాదు. అట్లా ఇప్పుడు 6 గ్యారంటీల విషయం ఏమైంది? అడిగి ఎక్కించిండ్రా? 6 గ్యారంటీలు అయిపోయిందా? మర్చిపోయారా పబ్లిక్? ఎలక్షన్ అప్పుడు రైతు భరోసా ఇస్తా అన్నప్పుడు ఏమైంది? సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, స్టాప్ అయిపోయింది. ఇప్పుడు సమ్మర్లో పంట వేస్తారు. ఇప్పుడు పంట వేసిన తర్వాత ఇప్పుడు రైతు భరోసా ఇచ్చే టైంకి ఏమైంది? మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత రైతు భరోసా ఇస్తా అంటున్నాడు. ఒకవేళ మున్సిపల్ ఎన్నికలు కనుక ఆయన ఆశించిన స్థాయిలో రిజల్ట్ రాకపోతే మళ్ళీ రైతు భరోసా మళ్ళీ ఇంకో 2 నెలలకి ఎక్స్టెండ్ అవుతుంది, పక్కా 100% అవుతుంది. మళ్ళీ 2 నెలలు ఎక్స్టెండ్ అయిన తర్వాత మళ్ళీ ఏమంటాడు? ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ఉన్నాయి అని చెప్పి ఎలక్షన్కి పోతాడు. ఎలక్షన్ పోయిన తర్వాత అదొక 2 నెలలు డప్పు కొడతాడు. అదొక 2 నెలలు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా 3 సంవత్సరాలు అయిపోతుంది. ఇక లాస్ట్ టర్ములో ఉన్నది లేనిది గల్లెపెట్టెలంతా సదిరి ఆ పథకం ఈ పథకం ఈ అభివృద్ధి ఆ అభివృద్ధి అని చెప్పి టప్ప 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 సంతకాలు పెడతాడు, రిలీజ్ చేస్తాడు. లాస్ట్ 1 ఇయర్లో ఎట్లా మనకి ఎన్నికలు వస్తాయి కాబట్టి 6 నెలల్లో ఇక గవర్నమెంట్ మొత్తం చేజారిపోతుంది, గవర్నర్ పాలన పోతుంది. కాబట్టి ఇక వీళ్ళు ఏం చేయలేరు. మీరు ఇప్పుడు మాకు మళ్ళీ ఓటేయండి, మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, మేము వచ్చే ప్రభుత్వంలో మీకు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మళ్ళా డప్పు కొడతారు, మళ్ళా ప్రజలను ఎర్రిపప్పలను చేస్తారు. ఇక్కడ పక్కా ఎర్రిపప్పలు అవుతారు ప్రజలు. మళ్ళీ ఇదే జరుగుతుంది తెలంగాణలో. అభివృద్ధి అనేది జరగదు, ఎంప్లాయ్మెంట్ రాదు, పేదరిక నిర్మూలన రాదు, ఏం చేయరు. పేదరిక నిర్మూలన కావాలంటే ఏం చేయాలి? ఇంటింటికి సంక్షేమ పథకం ఇవ్వాలి వీళ్ళన్నది. మరి వీళ్ళు ఇంటింటికి సంక్షేమ పథకాలు ఇస్తున్నారా? indirammaillu పెట్టిర్రు. indirammaillu అత్యంత కటిక పేదలకే అని చెప్పి అన్నారు. మరి కటిక పేదరికలకే పేదోళ్ళకే వస్తున్నాయా ఇల్లు? వాళ్ళ కార్యకర్తలకే వస్తున్నాయి. ఎవరు డబ్బిస్తే వానికే ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. అత్యంత కటిక పేదరికంలో ఉన్నోడికి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? ఇప్పటికి స్టిల్ వాడు ఆ ఇందిరమ్మ ఇల్లులో ఉంటున్నాడా? అత్యంత కటిక పేదరికంలో ఉన్నోనికి రాజీవ్ యువ వికాసం వచ్చిందా? వాడు బాగుపడ్డా? అత్యంత కటిక పేదరికంలో ఉన్నోనికి ఇదివరకు కేసీఆర్ పెట్టిన దళిత బంధువులు వీళ్ళు ఇంప్లిమెంట్ చేసిండ్రా? అది అటుకెక్కించారు. ఇక మరి ఎలా సాధ్యం, ఎలా అవుతుంది? పేదరిక నిర్మూలన ఎలా అవుతుంది? కేవలం చెప్పుకోవడానికి మాత్రమే ఇది. ప్రజలను ఎర్రిపప్పలను చేయడానికి చెప్పుకోవడానికి మాత్రమే తప్ప ఏం లేదు. ప్రతిపక్షాల మీద తిట్టుకుంటూ ఉండాలా, అదే పని. ప్రతిపక్షాలను ఊక దుమ్మెత్తిపోస్తూ ఉండాలా, వాళ్ళ లాగుల తొండలు తరగొట్టాలా, వాళ్ళ అంగీలు చింపాలా, వాళ్ళ బోడగుండ్లు గీకాలా, పంగనామం పెట్టాలా, జైలు వేయాలా, ఈడీ విచారణ జరపాలా, గిదేగా ఫోన్ ట్యాపింగ్లు, మేడిగడ్డ ట్యాపింగ్లు గివ్వేగా. కానీ సంక్షేమ పథకాలు వీళ్ళు అన్నది ఇష్యూ చేద్దామన్నది మాత్రం లేదు. ఈ మేడారం జాతర వచ్చింది, మేడారం జాతర హైకోర్టు పట్టుకపోయారు, అట్లా ప్రజలు కొంత మైమర్చిర్రు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు నడుతున్నాయి కాబట్టి ఏముందిరా సంక్షేమ పథకాలు రావా అంటే మున్సిపల్ ఎన్నికలు నడుతున్నాయి కదా, తెలంగాణ మొత్తం ఎలక్షన్ కోడ్, అదొక స్ట్రాటజీ. కొత్త కొత్త స్ట్రాటజీలు ఇచ్చుకుంటూ పోతూనే ఉంటారు, కానీ ఇంప్లిమెంట్ చేస్తలేరు. తెలంగాణలో పేదరికాన్ని నిర్మూలించేందుకు కొత్త పథకాన్ని ప్రారంభించినట్టు రాష్ట్ర మంత్రి సీతక్క ప్రకటించారు. కేరళ రాష్ట్రంలో అమలు చేసిన కుటుంబశ్రీ మోడల్ను అనుసరించి ఈ పథకాన్ని రూపొందించామని ఆమె తెలిపారు. కేరళలో సర్వే ద్వారా 65,000 మంది అత్యంత పేదలను, కేరళలో కుటుంబశ్రీ పథకం ద్వారా అత్యంత పేదలను గుర్తించి వాళ్ళు అక్కడ వాళ్ళను గట్టెక్కించే ప్రయత్నం చేస్తున్నారట. అత్యంత పేదలను గుర్తించి వారిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చినట్టు చెప్పారు. తెలంగాణలోనూ అదే తరహాలో మహిళా స్వయం సహాయక సంఘాల ద్వారా సర్వే చేయించి అత్యంత పేదరికంలో ఉన్న వారిని గుర్తిస్తామని వివరించారు. సర్వే తర్వాత ప్రతి కుటుంబానికి వారి అవసరాలను తగినట్టు సహాయం అందిస్తామని సీతక్క చెప్పారు. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడినా చొరవ తీసుకుంటామన్నారు. అంతేకాకుండా దాతలు, స్వచ్ఛంద సంస్థలు, ఇతర సంస్థలు, శ్రీమంతుల సహకారం ఉంటుందని తెలిపారు. త్వరలోనే మార్గదర్శకాలు రూపొందించి కార్యక్రమాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. ఇప్పటికే మహిళా సంఘాలను బలోపేతం చేస్తున్నారు. ఈ కొత్త పథకం ద్వారా తెలంగాణలో పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ప్రభుత్వం లక్ష్యమని సీతక్క స్పష్టం చేశారు. అక్క, ఈ కొత్తగా కుటుంబ స్త్రీ ద్వారా మీరు ఎంతమంది పేదరికంలో ఉన్న వాళ్ళని గట్టెక్కిస్తారో తెలియదు, కానీ మీరు ఇదివరకు పెట్టిన కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో దాని ద్వారా మీరు పేదరికల నుంచి బయటపడేయచ్చు. ఏ విధంగా ఇందిరమ్మ ఇల్లు, ఆ ఇల్లు ఉంటే వానికి ఒక ఇల్లు గూడు ఉన్నట్టే. ఒకవేళ రాజీవ్ యువ వికాసం ఇచ్చి వానికి ఒక చిన్న బిజినెస్ పెట్టితే మనకి ఆల్మోస్ట్ ఎంప్లాయ్మెంట్ ఉన్నట్టే. ఇదివరకు కేసీఆర్ ఏదైతే దళిత బంధు పెట్టిండో ఆ దళిత బంధు రిలీజ్ చేస్తే ఆల్మోస్ట్ మీరు వాళ్ళకు హెల్ప్ చేసిన వాళ్ళు అయిపోతారు. ఈ కొత్త పథకం పెట్టి చేయాల్సిన అవసరం లేదు, మీరు ఇత్తాన్న పథకాలు ఇస్తే సరిపోతుంది. ఇక మళ్ళీ కొత్తగా ఏదో తీసుకొచ్చి ఇక్కడ కొండ మీద రాయిని తీసుకొచ్చి బండ మీద పెట్టి మేము బండ మీద నుంచి బండ మీద, బండ మీద నుంచి బండ మీద పెట్టి మేము పేదరికంలో ఆ బండ్ల కొస బండ ఎక్కిస్తాము, అదంతా అవసరం లేదక్క. మీరు ఇస్తా అన్నదాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయండి. మీరు ఇస్తా అన్న పథకం ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా ప్రజల్లోకి అందే విధంగా చూడండి. మీరు ఇస్తా అన్న indiramma illu పర్ఫెక్ట్గా అత్యంత పేదోనికి అందేటట్టు చూడండి. ఇవన్నీ చూస్తే సరిపోతుంది. మీరు ఈ పథకం ద్వారా ఎవరికి లబ్ధి పొందది. అత్యంత పేదరికంలో ఎవడు లేడు తెలంగాణలో. కనీసం రోజుకు ఒక 400 నుంచి 500 సంపాదించుకుంటాడు ఉన్నాడు పక్క, వాని కాళ్ళ మీద వాడు నిలబడతాడు. వాడు పని చేసే సత్తా ఉన్నప్పటికీ మీరు వాడిని పేదరికంలో తీసుకుపోయి వాడిని సోమరిపోతం చేస్తూ ఉన్నారు. మేము ఈ పథకం ఇస్తాం, ఆ పథకం ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇల్లులు కట్టిస్తాం, కార్లు ఇస్తాం, స్కూటీలు ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, 2500 ఇస్తాం, రుణమాఫీ చేస్తాం అని చెప్పి పని చేసుకుంటూ సోమరిపోతు చేసి ఆ పథకాల మీద ఆధారపడేట్టు చేస్తున్నారు మీరు ఇప్పుడు, అంతే. కాబట్టి మీరు ఇస్తాన్న సంక్షేమ పథకాలు ఆల్మోస్ట్ మీరు పంపిణీ చేస్తే సరిపోతుంది. ఇక కొత్త పథకం శ్రీకారం చుట్టాల్సిన అవసరం లేదు. ఇక మీ దగ్గర గల్లపెట్టల గెలికిన గదే నోటు వెళ్తుంది, 18,000 కోట్ల నోటే వెళ్తుంది. ఈ పెద్దగానేం రాదు. ఆల్రెడీ ఎట్లా నెగిటివిటీ స్టార్ట్ అయిపోయింది, అది బయటికి రాదు, అది కాని పని అది. అందుకే నేనేమంటున్నా అంటే కొత్త కొత్త పథకాలను మీరు పెట్టడం కాకుండా ఇదివరకు మీరు హామీలు ఇచ్చినవి నెరవేరిస్తే ఆటోమేటిక్గా పేదరికం నుంచి వాళ్ళు బయటకు వస్తారు, దాని వంతులు అయిపోతారు, అంతే కదా. ఇది చేయండి ఫస్ట్.